B nine news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం పులిచింతల ప్రాజెక్టుపై అర్ధరాత్రి భారీ ముసలి ప్రత్యక్షమైంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణానదిలోకి భారీ నీరు చేరటంతో ముసళ్లు నదీ ప్రవాహక ప్రాంతాల్లోని దర్శనమిస్తున్నాయి. నది నుంచి బయటికి వచ్చిన ముసళ్లు వాహనాల కింద చనిపోయే ప్రమాదం కూడా ఉంది. నదికి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో ముసళ్లు ఎక్కువగా ప్రత్యక్షం కావటం జరుగుతోంది. మంగళవారం అర్ధరాత్రి సమయంలో ఒక భారీ ముసలి ఏకంగా ప్రత్యక్షం కావడంతో కొంతమంది కొన్ని వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఒక్కసారిగా వైరల్ గా మారింది. ప్రజలు అధికారులకు తెలపడంతో సంబంధిత అధికారులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందజేయడం జరిగింది.
తీసి ఇంతవరకు ఇది చేసిర్రే తప్ప ఇంత మరసపోయలేదు. చెరువు మట్టి పోసిర్రు, బండ్లు దిగబడి అనేక మంది చీకట్ల కింద పడుతుర్రు. మొన్న ఇది మొన్ననే ఒక అతను కింద పడి కాళ్ళు ఇరిగినాయి. దీని గురించి అధికారులు పట్టించుకోలే, గ్రామ పంచాయతీ పట్టించుకోవట్లేదు, ఈ కాంట్రాక్టు పట్టించుకోవట్లే. దీని మీద కొద్దిగా మరస పోపిస్తే తేలిగ్గా వెళ్ళిపోతారు అనేది మా ఉద్దేశం. ఒక టిప్పు కంకర తీసుకొచ్చి దీని మీద పోసినా దిగబడకుండా వెళ్ళిపోతారు. ముగ్గురు కౌన్సిలర్లు ఉర్రు, గోవిందపురంలో ఇద్దరు ఉన్నారు, యువతల కౌన్సిలరు, ఇద్దరి మధ్యన ఉన్నది ఇది. ఇంతవరకు వాటి గురించి కౌన్సిలర్లు పట్టించుకోవట్లే, గ్రామ పంచాయతీ పట్టించుకోవట్లే, కాంట్రాక్ట్దారులు పట్టించుకోవట్లే. ఎవరు కూడా ఎవరు ఇటు కూడా అది ఇది అంటారు తప్ప కాంట్రాక్ట్ ఈ వంకలు వచ్చిన పాపాన పోలే, తీసిండు ఇడిచిపెట్టి వెళ్ళిపోయిండు. ఇంతవరకు పనే మొదలు పెట్టలే. కౌన్సిలర్లు అసలు ఎవరు పట్టించుకోవట్లే. ఇట్లొత్తురు అట్లేదో చెప్తురు తప్ప దీని గురించి అసలు పట్టించుకోవట్లేదు. ఇంత మట్టి పోపిద్దాం కానీ ఇది ఇంత ఇది కూడా లేకుండా తయారయ్యారు. ఓట్లు అడిగేటప్పుడు నాకే నాకే ఉరికి వస్తారు, జనం బాధలు మాత్రం ఎవరు పట్టించుకోవట్లే.
ప్రమాదాలు జరుగుతున్నాయి. కనీసం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి బైక్ వచ్చే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుకుంటూ రెండు మూడు సార్లు కింద పడ్డ రోజులు ఉన్నాయి. కొంచెం దీన్ని చేసి కాలు తొంటి తొంటిలో ఇరిగిపోయింది.
మొన్ననే ఒక అతనికి కాలు ఇరిగింది, అది కూడా చెప్పు.
అడ్లూరు రాములు అనే వ్యక్తికి తొంటిలో ఇరిగిపోయింది. నుంచి దీన్ని కొద్దిగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం గోవిందపురం ప్రజలు.
ఎట్లా పడ్డావు?
జారిపడ్డాను,
ఆ దారి నుంచి వస్తుంటే కింద పడ్డావా?
జారి రాయి జారిపడ్డా.
ఆ, ఆ బురదల కాలు పడి ఇరిగింది.
సీతారామ మర్దలు కాదు.